అని మనస్ఫూర్తిగా మీడియా మిత్రులందరికీ చూసే ప్రజలకి కూడా తెలియజేసుకుంటున్నాను అలాగే ఇది నా మొట్టమొదటి మీడియా సమావేశం ఇక్కడ ఉన్న అన్నా మీరంతా కూడా సపోర్ట్ చేయాలి మీరందరూ ఆశీర్వదించాలి ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు ఈ పండగని మనము మహిళా శక్తికి నిదర్శనంగా జరుపుకుంటూ ఉంటాం కదా కానీ గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే అసలు మహిళలకి ఏం గౌరవం దక్కుతోంది ఈ రాష్ట్రంలో అనే ప్రశ్న మొదలైంది నాలో మహిళలు చిన్నారులు బాలికలు ప్రతి ఒక్కళ్ల మీద హత్యలు అత్యాచారాలు అసలు ఇవి నిత్య కృత్యం అయిపోయాయని చెప్పుకోవచ్చు ఒక మహిళ మంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో ఏ వైపు నుంచి మహిళలపై దాడులు జరుగుతాయో తెలియని పరిస్థితి వీధి కొక్కళ్ళు అసలు అంటే నిజంగా మాట్లాడాలి అంటే వాళ్ళని ఏమని సంబోధించాలో నాకు అర్థం కావట్లేదు గానీ వయస్తో సంబంధం లేదు ఆడవాళ్లైతే చాలు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు ఇంత జరుగుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్లైనా లేదు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది ఈ నాలుగు నెలల్లో కూడా ఎన్ని సంఘటనలు ఎన్ని సంఘటనలు అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లా అంటే పైనున్నది మన వాళ్లే ఏం జరిగినా చూసుకుంటారు అనేటువంటి ఒక ధైర్యమా మనన్న అడుగుతాడు రే అనేటువంటి ఒక ధీమానా ఏంటి అసలు ఇక మన డిప్యూటీ సీఎం గారి ఇలాకాలో జానీలు అయితే తెగ పేట్రేగిపోతున్నారండి తెగ ఈ రోజు కూడా న్యూస్ మీరు చూసుకున్నట్లయితే దళిత బాలికపై పదహారేళ్ల బాలికపై దుర్గాడు జాని అనేటువంటి వ్యక్తి అసలు అంటే ఊరి శివార్లకి తీసుకెళ్లి ఆటోలో ఎక్కించుకుని ఒక మహిళని కాపలాగా పెట్టి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం ఆయన ఎవరు ఈ దుర్గాడు జాని అనే వ్యక్తి ఆ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలి భర్త విజయలక్ష్మి గారు ఆవిడ పేరు ఆవిడ భర్త ఆవిడ మాజీ కౌన్సిలర్ కూడా అంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే ఇలాంటి ఘటనలో ఇన్వాల్వ్ అవడం వల్ల పోలీసులు కూడా ధైర్యంగా కేసులు నమోదు చేయలేకపోతున్నారు ఈ సంఘటనలో కూడా ఈ దుర్గడ జానీ సంఘటనలో కూడా డంప్ యార్డ్ లో ప్లాస్టిక్ బాటిల్ ఏరుకునేటువంటి వ్యక్తి పట్టుకుని రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు అప్పచెప్తే అప్పుడు కూడా వాళ్ళు కేసులు నమోదు చేయలేదండి ఆ దుర్గడ జానీ అనేటువంటి వ్యక్తిని కాపాడడానికే ప్రయత్నం చేశారు ఇక బాలిక కుటుంబ సభ్యులు పోలీసులపై ఒత్తిడి తీసుకొస్తే ఇక తప్పక తప్పక వాళ్ళు కేసుని నమోదు చేశారు ఇది లేటెస్ట్ ఇక మొన్నటికి మొన్న పుంగనూరులో జరిగినటువంటి ఆసఫ్య ఘటన తీసుకున్నట్లయితే ఆ అమ్మాయి కనిపించట్లేదు అని కుటుంబ సభ్యులు ఎప్పుడైతే పోలీసులకి ఫిర్యాదు చేశారో అప్పుడే పోలీసులు గనక సరైన యాక్షన్ తీసుకుని సరిగ్గా మనసు పెట్టి వెతికి ఆ పాపం తీసుకొచ్చి ఆ తల్లికి ఇచ్చుంటే ఎంత బాగుండేదండి ఐదారు రోజుల కాలం గడిపేశారు పట్టించుకోకుండా చివరికి ఆ పాప చచ్చిపోయి కనిపించింది ఆ తల్లి పడేటువంటి ఆ కడుపు కోత ఎలా ఉంటుందో ఒక తల్లిగా నేను అర్థం చేసుకోగలను అంటే ఏం లేదు చిన్న బాధ ముందే ఒక్క కడుగు ముందే ఉంటే పోయిందేంటి ఏముంది ఒక తల్లి కూతురు కలిసేవాళ్లు కదా అనేటువంటి ఒక బాధ అంతే అందుకంటే ఏం లేదు ఎప్పుడైతే ఇందులో ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధితురాలి కుటుంబాన్ని పరామర్శించడానికి నేను వెళ్తున్నాను అని చెప్పారో అప్పటి వరకు ఎవ్వరూ స్పందించలేదు అప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదు కానీ హుటాహుటిన అక్కడికి ముగ్గురు మంత్రులు దిగిపోయారండి అందులో మన హోంమంత్రి గారు కూడా ఉన్నారు దిగిపోయి ఆ విషయాన్ని అక్కడ రాజకీయం చేసేసారు అంటే మీకు నాలుగైదు రోజులు ఆ పాప సంగతి గుర్తులేదు మీకు నాలుగైదు రోజులు ఆ తల్లిదండ్రుల వేదన గుర్తురాలేదు ఎప్పుడైతే రెడ్డి గారు వస్తున్నాను అక్కడికి నేను పరామర్శించడానికి ఆ బాధితురాలి కుటుంబానికి చెప్పారో అప్పుడు మీకు అండి అప్పుడు దాకా మీకు అసలు అక్కడికి వెళ్లాలని కూడా అనిపించలేదా నిజంగానా ఏదేవైనా ఆసిఫియా అయితే ఈ లోకం నుంచి వెళ్లిపోయింది చాలా చాలా బాధాకరమైన విషయం ఇది ఆ తల్లికి అమ్మా ఎస్ మేమందరం ఉన్నాం మీకు మీరు అధైర్యపడద్దు ఇది ఆ సంగతి ఇక తర్వాత పోలీస్ అధికారులు గురించి మనం మాట్లాడుకుంటున్నాం పోలీసులు ఏం కేసులు నమోదు చేయట్లేదు పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటున్నాం కానీ పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారులేండి వాళ్ల కుటుంబాలకే రక్షణ లేదు వాళ్ళ కుటుంబాలకే రక్షణ లేదు ఈ రోజున రాష్ట్రంలో సిఐ ధర్మవరంలో వన్ టౌన్ సిఐ నాగేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ అమ్మగారు అరవై రెండేళ్లు ఆవిడకి స్వర్ణకుమారి గారు ఆవిడ పేరు ఆవిడని కిడ్నాప్ చేశారు తొమ్మిది రోజులైనా సరే ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు తొమ్మిది రోజులైనా వెతికే ప్రయత్నం చేయలేదు కనీసం ఆవిడ ఎక్కడుంది మినిమం అయినా పట్టించుకోవాలి కదండి అలా ఏమి పట్టించుకోకుండా వదిలేశారు ఏమైంది చివరికి ఆమె హత్యకు గురైంది పోలీసుల కుటుంబాలకే రక్షణ లేకపోతే ఇక మిగతా వాళ్ల పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో ఏంటి మిగతా వాళ్ల పరిస్థితి రాష్ట ప్రభుత్వము పోలీస్ వ్యవస్థకు వారి అసమర్థతకు గుర్తుగా ఇంకొక సంఘటన కూడా మనం చెప్పుకోవాలి ఇక్కడ నంద్యాల జిల్లా మచ్చుమర్రి ఉదంతం మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది మచ్చుమారికి చెందిన వాసంతి అనే ఐదో తరగతి విద్యార్థినిపై జూలై ఏడున కొందరు ఆ అమ్మాయిని అపహరించుకుపోయారు ఆ తర్వాత ఆ అమ్మాయిని అత్యాచారం చేసి వాళ్ల కుటుంబ వాళ్ళ కుటుంబీకులు పోలీసుల్ని కాపాడమని అడిగితే కంప్లైంట్ చేయమని అడిగితే ఆ కంప్లైంట్ ఏదో తూతూ మంత్రంగా అలా నోట్ చేసుకుని వాళ్ళకేదో ఖర్చు చెప్పారు అత్యాచారం చేసి కృష్ణానదులు పడేశారు అని చెప్పేసి చేతులు దులిపేసుకున్నారు